నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు బ్యూటీ పార్లర్లు అయితే పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే అధికారుల నుంచి ఎటువంటి అనుమతి లేకుండా కొత్త కొత్త బ్యూటీ పార్లర్లు పుట్టుకు వస్తూ ఉన్నాయి. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో అధికారిక అనుమతి లేకుండా వైద్య సేవలు అందిస్తున్నారనే సమాచారం మేరకు Public Authority for Man Power తన లేబర్ ఇన్స్పెక్షన్ డిపార్ట్మెంట్ ద్వారా ఆరోగ్య లైసెన్సింగ్ విభాగంతో కలిసి ఒక మహిళల యొక్క బ్యూటీ పార్లర్ సెలూన్ పైన తనిఖీ నిర్వహించింది. ఈ తనిఖీలలో అధికారులు ఇంజెక్షన్లు, కాస్మోటిక్ ప్రక్రియలు అంటే అందంగా మహిళలు కనిపించేందుకు వాడే ఇంజెక్షన్లు కానీ రకరకాల రసాయనాలు, కెమికల్స్ను అయితే స్వాధీనం చేసుకుంది. చర్మ సంరక్షణ కోసం ఉపయోగించే వైద్య పరికరాలు, సామగ్రిని స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అంతేకాకుండా ఇక్కడి కార్మికులు అవసరమైన అర్హతలు లేదా వైద్య పర్యవేక్షణ లేకుండా పారామెడికల్ విధులు నిర్వహిస్తూ ఉన్నట్లు తనిఖీలలో వెల్లడయ్యింది. ఆ యొక్క బ్యూటీ పార్లరే అనుమతి లేకుండా ఉందంటే అందులో పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ప్రవాసులు, వాళ్ళకు ఎటువంటి సర్టిఫికెట్లు అనేవి లేవన్నమాట. బ్యూటీ పార్లర్కు సంబంధించి, సెలూన్కు సంబంధించి వాళ్ళు ఎటువంటి చదువులు చదవలేదని చెప్పేసి వెంటనే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకున్నాము, సెలూన్ను మూసివేశామని చెప్పేసి, ప్రస్తుతం అరెస్టు చేసిన వారిని సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఏదైనా సేవలు పొందడానికి ముందు బ్యూటీ సెంటర్లు, వైద్య సంస్థల లైసెన్సులు ధృవీకరించుకోవాలని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ పౌరులను మరియు ప్రవాసులను అధికారులు కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.